అండి welcome to my channel Vijaya Kotayya Vlogs. ఏం చేస్తున్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. ఈరోజు సండే కదా, హ్యాపీ సండే ముందుగా మీ అందరికీ. ఇంకా చూడండి ఎలా ఉందో, మా వాళ్ళు లేచారు. ఇంకా పాప అయితే లేవలేదు. ఇంక సండే కదా, పనుకొని ఇవ్వాలన్నమాట, వాళ్ళని లేపకూడదు. ఇక్కడ మా వారైతే లేసుకొచ్చున్నారు. వాన అయితే తగ్గలేదండి. ఇంకా మీ సైడ్ కూడా ఇట్లాగే వానలు అయితే పడుతున్నాయా? అసలు ఈ వాన తగ్గట్లేదు. పనులు చేసుకునే వాళ్ళకి ఎలా కుదిరిద్దండి? ఇప్పుడు రైతులకి వానలు కావాలి, కానీ మళ్ళీ పని చేసుకునే వాళ్ళకైతే వాన లేకపోతేనే కదా మన పనులు సాగేది. ఇదిగోండి, నాన్ స్టాప్గా రాత్రి నుంచి నాన్ స్టాప్గా కురుస్తుంది. అసలు కొంచెం కూడా తగ్గలేదనమాట. అలా అయితే ఉంది. ఇంక ఇప్పుడు చాయ్ అయితే పెట్టి ఈ అంట్లయితే అరమార్లో సర్దేసేయాలి. సర్దేసి ఇంక మిగతా పని కూడా చూసుకోవాలన్నమాట. ఇంకా వాన ఎలా ఉండిద్దోనండి మేము చర్చికి వెళ్ళే టయానికైతే చూద్దాము. వీడియో అయితే కంటిన్యూ చేస్తాం, మీరైతే చూసేయండి. నేనైతే అట్లకైతే నానబోస్తున్నానండి దోశలకి. ఇదిగోండి, ఇంక మేమైతే సంవత్సరానికి సరిపడా మినపప్పు అయితే పట్టించుకుంటాం. మాకు చేలో తీసుకుంటాం అనమాట. మాకు ఇక్కడ మినప చేలు వేస్తారు. ఇదిగోండి, ఇంకా ఇట్లా అయితే మినువులు అయితే తీసుకొచ్చి ఇంట్లోనే పెట్టుకొని అవి కావాల్సినప్పుడు ఇక్కడ మినుములు మిల్లు ఉందండి, మినపప్పు పట్టే మిల్లు. ఇంకా అక్కడైతే తీసుకొచ్చుకుంటాం అనమాట పట్టించుకొని. ఇంక మాకు సంవత్సరం కాదండి, రెండు సంవత్సరాలు వస్తాయి. ఈ సంవత్సరం అయితే ఎక్కువ తీసుకున్నారు మా వారు. ఇంకా పట్టించుకొని పెట్టుకొని పెట్టుకుంటాం అనమాట మేము. శనక్కాయలు వస్తే శనక్కాయలు కూడా తీసుకుంటాం. ఇంక ఈ సంవత్సరం శనక్కాయలు తీసుకోలేదులేండి, మినుముల వరకే తీసుకున్నాము. ఇంక ఇప్పుడైతే అట్లుకు నానబోస్తున్నాను. ఇంక ఈరోజు సండే కదా, అందరూ ఇంటికాడే ఉన్నారు, ఇవి అయితే బాగుంటాయి అని చేస్తున్నాను. ఇంకా మా బ్రే బ్రేక్ఫాస్ట్ అయితే ఇదే అనమాట, చపాతీలు. ఇంకా కర్రీ ప్రిపేర్ చేస్తా, చికెన్ కర్రీ. చికెన్ కర్రీ అయితే చేస్తున్నానండి. చపాతీలు అయితే అయిపోయినాయి, తిన్నారు పిల్లలు. పంచదార అయితే వేసుకొని ఇదిగోండి నూనె ఆయిల్ పోసుకొని అల్లం, చిన్నులపై, కొబ్బరి అవన్నీ ఉల్లిపాయలు మిక్సీకి పట్టుకొని వేసుకున్నాను. ఇదిగోండి ఇక్కడైతే మళ్ళీ అదే మసాలా, అల్లం, చిన్నులపాయ, కొబ్బరి మసాలా అయితే ఉల్లిపాయలు కూడా మిక్సీ పట్టిన మసాలా కలిపి అయితే చికెన్లో పెట్టుకున్నా. ఉప్పు, కారం, పసుపు మొత్తం వేసుకున్నాను. ఇదైతే మిక్స్ చేసి పెట్టుకున్నాను. ఒక పది నిమిషాలు అయితే అవుతుంది. ఇక్కడ ఇదైతే ఏగుతుంది. ఈ కొబ్బరి పొడి కూడా వేయాలన్నమాట. దీనిలో కొంచెం కలుపుకోవాలి, దీనిలో కూడా వేసుకోవాలి. మసాలా ఎక్కువనైతే మీరు అనుకోమాకండి, కూర అయితే చాలా టేస్ట్గా ఉండిద్ది చికెన్ కర్రీ అయితే.
ఇదిగోండి మీకు చూపించిన కొబ్బరి అల్లం చిన్నులపాయ మసాలా కూడా మొత్తం అయితే వేసుకున్నాను. ఇదైతే ఏగాలన్నమాట. ఆయిల్ ఎక్కువైందని అనుకోమాకండి, చికెన్ కర్రీలోకి ఆయిల్ కొబ్బరి మసాలా ఉంటేనే టేస్ట్గా ఉండిద్ది అనమాట. ఇక్కడైతే రైస్ కూడా అవుతుంది. కింద కరివేపాకు అయితే ఇటు మర్చిపోయానండి, ఇంకా అందుకే ఇప్పుడు వేసుకున్నా. ఇప్పుడు ఈ మసాలా అయితే వేగింది. ఇదిగోండి చికెన్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా తిప్పుకోవాలి. ఇదిగోండి మొత్తం అయితే కలిపేసుకున్నాను. మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని స్టవ్ ఒక ఇరవై నిమిషాలు అయితే చక్కగా ఉడికించుకోవాలి. అప్పుడైతే దీనిలో ఉన్న గ్రేవీ అయితే బయటకు వచ్చింది అనమాట. కారం చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చండి, నేనైతే సరిపడా వేసుకున్నాను అనుకుంటున్నాను. ఒక ఇరవై నిమిషాల తర్వాత చూపిస్తాను కదా కర్రీ. ఇదిగోండి కర్రీ అయితే ఇట్లా వచ్చింది. మొత్తం దానిలోని ఆయిల్ మొత్తం దీనిలోకి ఇలా వచ్చింది. ఇదే ఇప్పుడు ఇలా వచ్చింది కదా, దీనిలో అయితే మనం కొంచెం వాటర్ అయితే పోసుకుందాం, ఎందుకంటే మనకి గుజ్జు గుజ్జుగా కావాలి కదా కర్రీ అయితే. కూడా చేస్తామండి. ఇంక చర్చికి అయితే వెళ్తున్నాము, రెడీ అయిపోయాము. ఇంకా టైం కూడా ఒకటిన్నర అవుతుందన్నమాట. వెళ్తున్నాం మేమందరం. ఇక్కడ మా వారు కూడా రెడీ అయిపోయారు, వెళ్తున్నాం. వచ్చాకైతే మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాం.
ఇంకా మేమైతే చర్చికి వెళ్ళాం కదండి. అక్కడైతే మా బాబా అయితే వీడియో తీసాడనమాట. నాకు తెలియదు వీడియో తీస్తున్నాడని. ఇంకా క్లిప్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇంకా అక్కడ పాట పాడుతుంది నేనే అనమాట. నేనైతే చర్చిలో సాంగ్స్ అయితే పాడతానండి. ఇంకా వాల్యూమ్ అయితే పెట్టలేదనమాట. ఎందుకంటే ఈ సినిమా పాటలైనా చర్చిలో పాటలైనా లాంగ్ వీడియోస్లో అయితే పెట్టకూడదు కదా, ఇంకా అందుకే పెట్టలేదనమాట. ఇంకా దేవుడు పాడే అవకాశం నాకు ఇచ్చినందుకు ఆయనకైతే నేనైతే చాలా thanks చెప్పుకుంటానండి మా దేవుడికైతే. ఇంకా అక్కడ అందరు కూర్చున్నారు కదండి. ఇంకా మేము నూతనంగా అయితే చర్చి కూడా కడుతున్నారు మా పాస్టర్ గారు అయితే. ఇంకా తర్వాత నెక్స్ట్ డే అండి, సోమవారం రోజు పిల్లని అయితే స్కూల్కి పంపించడానికి తీసుకెళ్ళాను అనమాట. బాబా అయితే హాస్టల్కి అయితే వెళ్ళాడు. ఈ వీడియో ఎంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీస్తానికైతే ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్. ఓకే మరి ఇంకా అక్కడ ఇంకా వ్యాన్ అయితే రాలేదనమాట. తను కూర్చున్నాను, నేను తను అక్కడైతే కూర్చున్నాం. Okay bye.